నువ్వేం పీక్కుంటావో పీక్కో, బడ్లోడ తీసి రోడ్ల మీద కొడతా. అందరికీ నమస్కారం. నేను మీ బొజ్జ ఐశ్వర్య. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం రాజేష్ మహాసేన. సో నేను ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మా అధ్యక్షుల్ని అన్నందుకు విజయ్ కుమార్ గారిని నేను ఆయన సంథింగ్ బ్యాడ్ కామెంట్స్ చేసినందుకు నేను దానికి కౌంటర్ ఇచ్చడం జరిగింది. సో కౌంటర్ ఇచ్చిన తర్వాత గట్టిగానే ఇచ్చాను. సో కౌంటర్ ఇచ్చింది ఒక టూ త్రీ డేస్ ఎలాంటి కామెంట్స్ రాలేదు. ఒక టూ త్రీ డేస్ తర్వాత ఒక ten fifteen twenty twenty five thirty fifty members ఇంకా అదే పనిగా ట్రోల్స్ చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, మహాసేన రాజేష్ డిజిటల్ బెగ్గరు, నేను డైరెక్ట్గా నేను రాజేష్ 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 అని అన్నాను. నీ ఫ్యామిలీని కానీ, నీ బిడ్డల్ని కానీ, నీ భార్యని కానీ నేను ఒక్క మాట కూడా తీసుకురాను. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు దమ్ముంటే, నువ్వు దళితుడు అయితే డైరెక్ట్గా నన్ను బొజ్జ ఐశ్వర్య అని నన్ను కామెంట్ చేయాలి. నువ్వు నీ చెంచాగాలతో ఒక ముప్పై నలభై మంది వాళ్ళందరూ ట్రోల్స్, అసలు వాళ్ళకి నాకు సంబంధం ఏంటి? పాపం ఏం తెలుసు వాళ్ళు నా గురించి? నేను ఆరు ఏడు సంవత్సరాలుగా నేను సేవ చేసుకుంటూ వస్తున్నాను. చిన్నపిల్లలకి సేవ చేశాను, పది రూపాయలకి అమ్మ భోజనం పెట్టాను. వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్స్ తీసేస్తే నా సొంత డబ్బులతో ఫండ్స్ కలెక్ట్ చేసుకుని అమ్మా క్యాంటీన్ అని పది రూపాయలకి భోజనం పెట్టాను నేను కలెక్టర్ ఆఫీస్ వెనకాల. ఎవ్రీ ఇయర్ నేను స్టేషనరీ కిట్స్ ప్రొవైడ్ చేస్తాను, ఆడపిల్లలకి శానిటరీ ప్యాడ్స్ ఇచ్చాను. సో ఇవన్నీ నేను చేసిన నేను నీకు ఒక ఒక ఫ్లవర్ లా కనిపిస్తున్నానా ఏంటి నీకు? నువ్వు చేసేవి అన్ని అవాస్తవాలు, అన్ని వాస్తవాల్లా చిత్రీకరించి పోర్ట్రేట్ చేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు. అది నువ్వు సంపాదించుకుంటున్నావు, నీ సంపాదన నేనేం అనట్లేదు కదా. నువ్వు ఎందుకు ట్రోల్స్ చేస్తున్నావు అని మాత్రం నేను నేను అడుగుతున్నాను. నీలాంటి ఉడత బెదిరింపులకి బెదిరిపోయేదాన్ని అయితే నేను కాదు. రాజకీయాల్లోకి వచ్చినప్పుడే నా బిడ్డలకి నేను చెప్పుకున్నాను, మీ అమ్మని అబద్ధం అంటారమ్మా, లేదా మీ అమ్మని బ్యాడ్ అంటారు, నువ్వు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి. మా హస్బెండ్కి చెప్పుకున్నాను, ఫ్యామిలీకి చెప్పుకున్నాను, అన్నీ చెప్పుకుని ప్రిపేర్డ్గా ఉండి నేను రాజకీయాల్లోకి వచ్చాను. నీ ఫ్రెండ్స్ చెంచాగాళ్ళు అంటున్నారు ఇప్పటి వరకు ఏమైపోయావు, ఏం చేస్తావు? అరే నాకు thirty four thirty three years, నాకు పెళ్ళ బిడ్డలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు, నాకు పెద్దవాళ్ళు నీలా పెద్ద పిల్లలు లేరు, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో నాకు టైం తీసుకున్నాను. ఇప్పుడు నా బాబుకి ఫైవ్ ఇయర్స్ వచ్చింది, హ్యాపీగా స్కూల్కి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాడు. సో మీన్ టైంలో నేను సోషల్ యాక్టివిటిస్ట్గా పాలిటిక్స్లో ఉన్నాను. నాకు ఒక డెసిగ్నేషన్ ఇచ్చారు, మహిళా convener Liberation Congress Party. So ఆ పార్టీకి నేను పనిచేస్తున్నాను. సో నిన్ను నువ్వు నా దానికి మా దానికి వచ్చి నువ్వు కామెంట్ చేసావు, దానికి నేను నీకు కౌంటర్ ఇచ్చాను. నీ నిజంగా దమ్ముంటే లైవ్లోకి రా, ఇద్దరు డిబేట్కి వచ్చిందాం. సో ఇంత ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకుంటున్న పనికి మాలిన డిసిప్లైన్డ్ గురించి నువ్వు కామెంట్స్ చేస్తున్నావు కదా నీ వీడియోస్లో. సో చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతున్నాను, ఇంత డిసిప్లిన్ లేని ఒక చీప్ మెంటాలిటీ ఒక పిచ్చనా కొడుకుని మీ పార్టీలో ఎలా పెట్టుకున్నారు అధికార ప్రతినిధి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎలా మీరు పెట్టుకుంటారు? నేను కామెంట్స్ చేసినందుకు ఫీల్ అవ్వట్లేదు నేను, ఎందుకంటే మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. సో ఏదో రాజేష్ మహాసేన డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి మీ ఉడత బెదిరింపులు ఏవో పెట్టుకున్నాను, దానికి మినిమం కూడా నేను లెక్క చేయను. కానీ ఒకటే బాధ ఏంటంటే పాపం వాడికి తాడు బంగారం లేదు మహాసేన రాజేష్కి. సో వాడి కోసం పనిచేస్తున్న వాళ్ళు రేపు పొద్దున్న మీకు ఏ అధికారం ఉంటుంది, ఏ భరోసా ఇచ్చాడు వాడు? ఆడేదో ఒక రోజు డబ్బులు కూడా పెట్టుకుని ఆడుకున్న కేసులతో ఆడు ఎక్కడో ఎక్కడ దొబ్బేస్తాడు. అప్పుడు మీ పరిస్థితులు ఏంటి? అది ఆలోచించుకోవట్లేదా మీరు? దానికే నాకు బాధ అనిపిస్తుంది. రాజకీయాలు చేయాలనుకుంటే డైరెక్ట్గా దమ్మున్నోళ్ళలాగా చెయ్యండి, అంతేగాని ఉడత బెదిరింపులు, ఆడదాని మీద ఇలాంటి చెత్త కామెంట్లు, ఆ పెచ్చనా కొడుకుల్ని పంపించి నా కారు బదలు కొట్టించారు, ఇలాంటివి ఉడత బెదిరింపులకి నేను బెదిరిపోను. మహాసేన రాజేష్, నిన్ను ఇవాళ నుంచి మేము డిజిటల్గా బ్యాన్ చేస్తున్నాం. నేను మా వాళ్ళు ఇంకపై నీ వీడియోస్ చూడం. సో దానికి నేను ఆల్రెడీ పోస్టర్స్ అన్నీ కూడా రిలీజ్ చేశాను. చూద్దాం అసలు నీ ఓవర్ యాక్షన్ కౌంటర్స్కి ఏది కూడా నిజం చెప్పవు. అమలాపురంలో సుభాష్ గారు అనుచరులు ఎవరో ఒక దళితుడిని కొడితే ఆ ఆ సుభాష్ గారిని నువ్వు తమకు సపోర్ట్ చేసుకుంటూ వెనకాల డప్పులు వేసుకుంటూ వస్తావా? నీకు వాస్తవాలు తెలియకుండా నువ్వు ఆగుతావా? ఏం చేస్తున్నావు? దళితుడు అని ఒక ముద్ర వేసుకుని నువ్వు ఏంటి, నీ బతుకేంటని అడుగుతున్నాను నేను. ఇప్పటికీ మారకపోతే ఎలా? నీకు అంత అర్థమయ్యే రీతిలో చెప్పినా కూడా నువ్వు ఇంకా చెయ్యి, నువ్వు ఇంకా చెయ్యి, ఇంకా కౌంటర్స్ ఇప్పించు, నన్ను ట్రోల్స్ చేయించు, అనరా అని మాటలు అంటున్నారు. అది కూడా నేను హ్యాపీగా తీసుకున్నా. ఫోన్లో ఏదో ఒకరు అంటున్నారు కదా, వాళ్ళైనా బతుకుతున్నారు కదా అని నేను ఫీల్ అవుతున్నాను. సో ఇది మ్యాటర్. ఇవాళ నుంచి నేను బ్యాన్ చేసాం. నువ్వేం పీక్కుంటావో పీక్కో, నీ మీద కేసు వేసారంటే మళ్ళీ నువ్వు లోపల వెళ్ళి కూర్చుంటావు. ఆ నీకు ఒళ్ళంతా భయమే మళ్ళీ. ఎందుకు వచ్చిన పాటలు నీకు నాకు? నేను నిన్ను అన్నాను ధైర్యంగా, ధైర్యంగా నిన్ను మాత్రమే అన్నాను. సో నువ్వు కూడా ధైర్యంగా దమ్ముంటే నాతోనే ఢీకొట్టు. నా కుటుంబాలతో కానీ నా చిన్న పిల్లల్ని ట్రోల్స్ చేసి ఇలాంటి పెద్ద నాటకాలు దొబ్బేవనుకో భయపడేవాడు ఎవ్వడూ లేడు నీకు. అర్థమైందా? నీకు ఇంకోసారి చెప్తున్నాను, నా వాళ్ళ జోలికి కానీ నా జోలికి కానీ వస్తే మహాసేన రాజేష్ బడ్లోడదీసి రోడ్ల మీద కొడతాను, బట్టలు ఓడదీసి తంతాను నిన్ను. ఇంకొకసారి నా మీద కానీ ఎవరి చేతనా ట్రోల్స్ చేయించావో పెద్ద నిన్ను పట్టుకోవడం పెద్ద సమస్య ఏం కాదు మాకు. మొత్తం ఒళ్ళంతా ఊడదీసి కొడతాను. ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. జై భీమ్. నమస్తే.